హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు బెండకాయ కర్రీ చూపిస్తున్నానండి. బెండకాయ ఒక టమాటా జస్ట్. ఓకేనండి, చూడండి. ఫస్ట్ పోపులు వేస్తున్నాను. కొంచెం పోపులు వేగాక పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. తర్వాత ఉల్లిగడ్డలు, కొంచెం వేగాలి. ఇది కొంచెం వేగినాక ఎల్లుల్లిపాయలు కచ్చపక్క దంచి వేస్తున్నానండి. ఇది కచ్చపక్కనే వేయాలి, కొంచెము టేస్ట్ ఉంటుంది. కొంచెం కచ్చపక్క వేస్తేనే టేస్ట్ ఉంటుంది. బెండకాయలు వేస్తున్నా. స్మెల్ కూడా బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు కచ్చపక్క దంచి వేసిన కదా, మనం తినేటప్పుడు కొంచెం స్మెల్ బాగా వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది కొంచెం వేగాలి, కొంచెం వేగాలి.
బెండకాయ అయితే వేగేయండి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసాను. కట్లా మర్చి, కొంచెం పసుపు, టమాటా కట్ చేసి పెట్టిన ఒకటి వేసేస్తున్నా. వాటర్ అస్సలు వేయొద్దండి, టమాటాలోనే వాటర్ వస్తుంది అన్నమాట. కొంచెం మళ్ళీ కొంచెం సేపు మగ్గాలి, ఇది మగ్గాలి. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిందండి. ఇదిగోండి టమాటాలు కూడా బాగా ఉడికిపోయినాయి మెత్తగా. ఇదిగోండి కలర్ఫుల్ కలర్ఫుల్ బెండకాయ కర్రీ. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోతుంది. ఇది మినపప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి పొడి చేసి పెట్టినా అండి. ఇది కొంచెం దీంట్లో వేస్తే మన ఇష్టము, నేనైతే వేస్తాను, మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోండి. నేనైతే వేస్తా, కొంచెం టేస్ట్ ఉంటుంది. బెండకాయలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. బెండకాయ కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. వేడి వేడిగా బెండకాయ కర్రీ రెడీ. ఎల్లుల్లిపాయలు కూడా ఫ్రెష్గా ఇదిగోండి. ఇదిగోండి వేడి వేడి బెండకాయ కర్రీ రెడీ అండి. చాలా స్మెల్ వస్తుంది, నేనైతే వండుతుంటేనే స్మెల్ వస్తుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీకు నచ్చితే కానీ వీడియో నచ్చితే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా కర్రీ ఎలా ఉందో నా వీడియో ఫుల్ వీడియో ఉంది చూడండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. కర్రీ అయితే టేస్ట్ టేస్ట్గా ఉందండి. చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో బెండకాయ కర్రీ. ఓకేనండి.